వీడియోలోకి వెళ్ళబోయే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. అండి, భారత్ బెంజ్ క్యాబిన్ లో నాకు నచ్చని మూడు విషయాల గురించి చెప్తున్నాను కదా, ఇప్పుడు చూపిస్తాను చూడండి. చూడండి క్యాబిన్ చూడండి ఎలా ఇచ్చాడో. చూడడానికి అఫీషియల్ లుక్ చాలా బాగుంటుంది చూడడానికి, కానీ ఇరుకండి, మహా ఇరుకు. లోపలికి ఎక్కి చూపిస్తాను. ఇదిగోండి, ఈ ఉయ్యాల బల్ల ఇచ్చాడు కదా, బాల్కనీ అంటాం, ఉయ్యాల బల్ల అంటాం, దీన్ని రెండు రకాలుగా అంటాం. ఇది వచ్చి ఇలా ముడుచుకుని వేసుకునేలాగా కాకుండా పర్మనెంట్గా ఇచ్చేసినట్టయితే బాగుండేది రన్నింగ్. ఎందుకంటే దీనికి రన్నింగ్లో ఇది చేసే ఆ kiss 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 sound short video చూసిన వాళ్ళకి అర్థమైద్ది. షార్ట్ వీడియోలో అయితే చెప్పాను, ఇది చేసే మోత షార్ట్ వీడియోలో క్లియర్గా వినపడుతుంది. అది బీభత్సమైన సౌండ్ వస్తుందండి. ఈ ఉయ్యాల బల్ల ఇలా ఇలా ఇవ్వకుండా ఎత్తుకుని దించుకునేలాగా ఇలా పర్మనెంట్గా సెట్ చేసేసి క్యాపిను ఒక్క మూర వెనక్క వెనక్కి పెంచి ఫుల్ సీలింగ్ ఇచ్చినట్టయితే బాగుండేదండి. ఈ ఉయ్యాల బల్ల ఒకటి, సీలింగ్ ఒకటి, నెక్స్ట్ ఏంటంటే టూల్ బాక్స్. మనం జాకీలు రెంచులు పెట్టుకునే టూల్ బాక్స్ కూడా ఏమి ఇవ్వలేదండి. జాకీ వచ్చి ఇదిగోండి ఇక్కడ కాళ్ళ దగ్గర పెట్టుకున్నా, పెట్టడానికి స్పేస్ లేదు. ఎక్కడన్నా పెట్టామంటే దేనికన్నా తగులుకుంటా టకటకటకటకటక సౌండ్ వస్తుంది. రెండు ఏంటంటే ఈ సీలింగు, మూడోది ఆ టూల్ బాక్స్. టూల్ బాక్స్ కూడా ఇచ్చినట్లయితే బాగుండేది. ఈ చిన్న చిన్న ఇబ్బందులు లేకుండా ఉన్నట్టయితే భారత బెంజ్ వచ్చి సూపర్ అండి. ఎందుకంటే నాకు భారత బెంజ్ అంటే చాలా ఇష్టం. క్యాబిన్లో నాకు ఈ మూడు విషయాలు వచ్చి అస్సలు అస్సలు నచ్చలేదు. ఈ ఉయ్యాల బల్ల ఇలా ఇవ్వకోకుండా వాల్ చేసి సెట్ చేసి కొద్దిగా వెనక స్పేస్ ఇచ్చి మరీ ఇంత ఇరుకిరుగ్గా కాకుండా, లేకపోతే ఇది ఫుల్ సీటింగ్ ఇచ్చేసినా బాగుండేది. ఈ గేర్ రాడ్ లెక్క అంతా వదిలేసి ఇక్కడ వరకు ఇచ్చేసి ఇదంతా ఫుల్ సీటింగ్ ఇచ్చేసినట్టయితే బాగుండేదండి. పడుకోవడానికి ఉయ్యాల బల్ల అవసరం లేదు, ఇక గంట రెండు గంటలు నడవాల్సుకున్నా కానీ సరిపోయేది. మీలో ఎంతమంది భారత్ బెంజ్ డ్రైవర్లు ఉన్నారో కామెంట్ చేయండి. మీకు కూడా ఈ ఇబ్బందులు ఫేస్ చేసినట్లయితే. నాకైతే ఈ మూడు విషయాలు నచ్చలేదండి. ఈ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైకు ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉందండి. అందుకనే నేను లైక్ చేయమని అడుగుతున్నాను. నా వీడియోని పూర్తిగా చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడా స్కిప్ చేయొద్దు. ఇప్పటి వరకు చూసినందుకు thank you so much. Thank you all. Bye bye.